Hi friends.
Hi friends, welcome back to our channel SAHU RS world. మేమైతే ఇంకొకసారి కొత్త తిండి పోటీతో వచ్చేసాం. ఈరోజు తిండి పోటీ అయితే బనానాస్
బేల్పూరి.
బేల్పూరి అంటారు దీన్ని,
bhelpuri అంటారు దాన్ని, Home made bhelpuri.
bhelpuri మరి home made bhelpuri.
Bhelpuri.
యో చూడండి, మనిషికి ఇట్లా పట్టు, లేవట్టు, ఇట్లా ఇట్లా లేవట్టరా. యో మనిషికి
మనిషికి 3 బనానాలు
3 బనానాస్
3 బనానాలు, అలాగే
పెట్టుకున్నాం అండ్ ఒక ప్లేట్ బేల్పూరి.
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 ఇదైతే రొటీన్గా రోజులాగా కాకుండా వెరైటీగా చేస్తున్నాము.
టైం
టైమింగ్తో ఎవరు ఫస్ట్ తింటారో వాళ్ళే విన్ అన్నమాట.
విన్నారు.
ఒక్కొక్కరిగా తింటాము.
ఆగు రాగు రాగు రాగు
ఈ వీడియో అయితే చాలా ఎక్సైటింగ్ గా
ఎగ్జైట్గా ఉంటుందండి,
మంచిగా ఉంటుంది కాబట్టి
ఉండబోతుందండి.
చూడండి.
కాబట్టి వెంటనే లైక్
ఎగ్
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్.
చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
అండి,
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్
కొత్తగా చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి
సబ్స్క్రైబ్ చేసుకోండి.
చేసుకోరి, లైక్ కూడా చేసుకోర్రి, లైక్ కూడా చేసుకోరు.
ఫ్రెండ్స్.
కొత్తగా చూసేటట్టు
ఎగ్ చూసి రోజు చూడలేదో చూడని వాళ్ళు కూడా చూడండి, అది కూడా మస్తు మజాగా ఉంది.
బాయిల్డ్ ఎగ్
సేమ్ అది దానికి కొంచెం ఎక్కువ ఇంట్రెస్ట్ చూపించారు కాబట్టి అలానే చేయమని చెప్పారు అందరూ, అందుకని అట్లనే చేస్తున్నాము.
సేమ్ అదే అది ఓకే అండి.
మస్తుంటాయి కదా. ఎగ్ దాంట్లో ఎవరు విన్నారో తెలుసుకోర్రి.
ఎవరు ఫస్ట్ అనేది ఇప్పుడు విన్నర్ను తీద్దాం, తెలుసుకుందాం. పని బాబు నువ్వు చెప్పాలి, నేను వెనక నెంబర్లను కౌంట్ చేస్తా. అయ్యో స్టార్ట్. ఇది ఎవరిది? ఏమైంది ఎంతసేపు?
చెప్పు తొందరగా ఫాస్ట్గా.
మమ్మీ
ఓకే, ఇది ఎవరిది?
నీకు,
ఇది ఇది నీది.
నాకు.
ఫస్ట్ నువ్వు, నేను లాస్ట్కు మమ్మీ.
తర్వాత బావ, తర్వాత నేను. ఓకే స్టార్ట్ చేద్దాం, లేట్ అయిపోతుంది.
ఓకే ఫ్రెండ్, మొన్నటికి ఉల్టా వచ్చింది. మొన్ననేమో నాకు ఫస్ట్ వచ్చింది, ఫన్నీ బాబు లాస్ట్ వచ్చినప్పుడు ఫస్ట్ వచ్చిండు.
మొన్న రివర్స్ బావ ఫస్ట్, నేను సెకండ్, అని బాబు లాస్ట్.
ఇలా ఎట్లుంటుందో చూడండి.
అవును, Okay right start.
Okay right.
Friends, ఈరోజు అయితే సర్ప్రైజ్ ఉంది మాకు. విన్నున్నలకైతే 200.
ఎవరు విన్ అయితే వాళ్ళకి 200 రూపీస్ అనమాట.
అందుకని ఇది ఎట్లా నాకే అందుకే జేబులో పెట్టుకుంటుంది ఇక.
విన్ అంటే ఎట్లా అబ్బా, మొన్న ఒక్కరోజు వచ్చినా ఇక ప్రతిసారి నువ్వు అర్థమైంది.
గట్లా కాదాడ పెట్టు. ఓకే అండి, Start.
Okay 1 2 3 start. Funny Babu 200 గెలుచుకుంటాడో మరి ఎవరు గెలుచుకుంటారో మరి, మీరైతే గెలుచుకోవాలి ఇవాళ 200 అయితే.
విన్నర్ అయిన వాళ్ళకైతే 200, విన్నర్ 200.
అయ్యో అయ్యో అయ్యో, మొన్న అయితే ఫన్నీ బాబు లాస్ట్ కాబట్టి ఇద్దరిది మంచిగా చూసుకొని ఎట్లా తిన్నారు అనే టెక్నిక్స్ ద్వారా లపలప తినేసి గెలుచుకున్నాడు.
మంచిగా క్యాచ్ చేసుకొని ఎట్లా కావాలనేది చేసిండు. ఇవాళ చూద్దాం ఎవరు విన్నర్ అనేది.
ఇప్పుడు తెలుస్తుంది ఇక.
ఏం పని బాబు, ఏం సంగతి, ఏం సంగతి?
ఇలా స్లో అయింది బండి. అవి మాట్లాడరా.
మెల్ల మెల్ల టేబుల్ నట్టి నాకు మాట్లాడతలేవేంది? ఒకసారి చెప్పు, లైక్ చేయమని చెప్పవా? షేర్ లైక్ అని చెప్పు. అయ్యో అయ్యో అయ్యో, నువ్వు తలకాయ చేతులు అడ్డం పెట్టకు, లోపల వేసుకుంటావు ఏమైనా? టీ షర్ట్లా వేసుకుంటాను ఏంది మరి?
ఇవాళ విన్ అయితే అయినట్టు నువ్వు. మొన్న లాస్ట్ కాబట్టి టెక్నిక్లు అన్నీ తెలుసుకొని.
ఇప్పుడు కూడా కుమ్ముతాడు. 1 minute, 1 minute complete.
1 minute completed.
2 3. అబ్బో 1 మినిట్లో 3 అంటే అబ్బో క్యాచ్ చేయాలి. మొన్న ఇట్లనే నేను ఎగ్గులు తినేటప్పుడు కూడా నువ్వు ఇట్లనే క్యాచ్ చేసినావు నన్ను.
అందుకే ఫస్ట్ వాళ్ళకి కొంచెం క్రిటికల్గా ఉంటుంది.
క్రిటికల్గా ఉంటుంది కాబట్టి ఇలా నీకు అందుకే మనం లాస్ట్ వచ్చిన వాటికి ఇప్పుడు ఫస్ట్ వచ్చినావు. కింద పడద్దు, అట్లా అంగు కింద పడ్డా అలానే పడతాయి కాబట్టి మాకు కౌంటింగ్ అన్నట్టు.
ఒక కిత్తకు మీద పడ్డా కూడా కౌంటింగే.
కౌంట్ అన్ని తినాలి.
అయ్యో అయ్యో అయ్యో, మీద పెట్టుకో.
నీ చిన్న బాటిల్ ఉండే కదా. చూడండి ఫన్నీ బాబు గెలవాలా గెలవాలా గెలవాలని ఆపచ్చిన కొద్ది చూడు, మాట్లాడు కూడా మాట్లాడతలేడు.
బనానా లప్ప లప్ప తింటావు కానీ.
ఎంత మాట్లాడదని ట్రై చేసినా కూడా మాట్లాడతలేడు.
ఓ ఓ ఓ ఓ
ఎగ్గులు అనుకున్నావు, ఎగ్గులకి కాదు కొంచెం టైం పడుతుంది, ఏం కాదు టెన్షన్ పడకు.
అబ్బా ఎంత వదిలే
బనానా అయితే
నువ్వు ఫస్ట్ బనానా తినకపోయి ఉంటివి, పేలాలు తినను ఉంటివి అసలు. ఏదో ట్రై చేస్తాడు పని బాబు కానీ.
అందులో మళ్ళీ బేల్పూరి కాబట్టి కారా ఉంది దాంట్లో, అందుకే కారా వేసిన.
టీ షర్ట్ ఎందుకు అడ్డం పెడతాను నువ్వు, పెట్టకు. ఖర్చు కావాలంటే ఇస్తాం ఇగో.
కొంచెం క్రిటికల్గా ఉండాలి కదా. అన్ని ప్యాలాలే అయితే మెత్త మెత్తగా పోతాయి, బనానా మెత్తగా అది మెత్తగా ఎట్లుంటుందని కారా కూడా వేసిన అనమాట.
ఓ ఓ మంచిగానే కొడతాండ పో, స్పీడ్ స్పీడ్ పోతాండ అబ్బా. 3 మినిట్స్లో ఖాళీ అవుతట్టే ఉంది నాకు తెలిసి. Come on come on come on come on.
Fast fast.
200 నీ గుంజే, 300 200
తింటా.
ఆ 3 పడ్డది.
200 నీ గుంజే, 300 200 కదా నీ గుంజే వెయిటింగ్ చేస్తాను ఆడ.
200 నీకే అన్నావు కదా, Waiting for you.
పడనీగా.
ఇవాళ నాకే 200.
4 పడనీయవా? ఇలా నేనే విన్నర్.
ఎందుకు లాస్టేనా? అందరూ టైం చూసుకొని తింటారా?
నేను లాస్టా? నువ్వు లాస్టే చేసిన అయిపోదురు.
అయ్యో నీకే లాస్ట్. ఓ మర్చిపోయినా ఫ్రెండ్స్, మర్చిపోయినా.
కమాన్ కమాన్ కమాన్, 4 పడని అన్నావు మరే. కానీ కానీ
పడుతుంది మరి, మెల్లగా మెల్లగా నేను
మమ్మీ తింటుందా? ఫోన్ మీద తినేది. ఓ ఓ ఓ ఓ చాలా తిని ఇబ్బంది ఉంది కొంచెం. మొన్న కూడా నేను ఎగ్గు పోటీ రోజు నన్ను ఎగ్గుని చూసి మీరు ఇద్దరు అబ్బా ఎట్లా తినాలి ఏందని అన్ని స్టెప్స్ నేర్చుకున్నారు. ఇలా నాకు అర్థమవుతుంది అబ్బా ఫస్ట్ విన్నర్ అత్తకి ఇట్లా అన్నట్టు, ఆగమాగం టెన్షన్ టెన్షన్ అన్నట్టు. నేను ఉంటాను, నేను ఆఫ్ చేస్తా. నువ్వు నోరు తెరిచిన తర్వాత నేను ఆఫ్ చేస్తాను. నువ్వు కానీ నేను అన్నీ ఉన్నా కదా, నువ్వు ఆ అని.
అయ్యో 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 అయ్యో, తిండేనా కడిపేనా అది ఏమన్నా?
ఫ్రెండ్స్ అటో ఇటో 4 5లో పడతాడు ఏంది? 4:30.
అనేటట్టే ఉన్నాడు.
ఓ వాటర్ మీద పడవేసుకున్నా కూడా పోరాటం మీద ఆపుతలేడు.
చాలా
ఇక ఇందులో కూడా ఉన్నాయి మరి, ఇవి కూడా, అవి కూడా కంప్లీట్ చేయి. నువ్వు ఆడుండే లేటు.
సాయశక్తులా ప్రయత్నిస్తాడు ఫన్నీ బాబు అయితే.
ఓకేనా? ఓకేనా? రైట్.
449 ఫన్నీ బాబు.
ఎట్లుంది పని బాబు చెప్పు అసలు. ఆగు చెప్పు, పోటీ ఎట్లుంది ఏంది?
ఎట్లుంది
బనానాలు ఈజీగా ఉన్నాయి, ఇది నవ్వులత్తలే.
కదా మరి?
అంతేనా?
ఓన్లీ బనానాలు అయితే ఈజీగా ఉంటాయని కనిపెట్టేసుకున్నాం కదా. ఇప్పుడు నెక్స్ట్ అయితే ఇంకా బావా 449 తోనైతే ఫన్నీ బాబు దిగ్విజయంగా కంప్లీట్ చేసేసిండు.
అదే ఓకే. ఇక నేను ఓకే అండి, ఫన్నీ బాబు అయితే అయిపోయింది. ఫన్నీ బాబు చూసిరు కదా ఎంత చేసిండో, 4:49 అయింది ఫన్నీ బాబు.
449. ఇప్పుడు నువ్వు ఎట్లా చేస్తావో.
ఇప్పుడు నేను సెకండ్, తర్వాత మా శ్రీదేవి. ఇవైతే నాయే అండి, ఖచ్చితంగా ఈరోజు ఇవి నాయే.
ఆశ దోశ నేనున్నా ఇక్కడ.
ఓకే ఓకే ఓకే, ఇవి నాయే ఇక్కడ పెడుతున్నా. ఇక ఇప్పుడే తీసుకోవద్దు కాబట్టి తీసుకొని జేబులో పెట్టుకుందాం అనుకున్నా, కానీ ఫన్నీ
స్టార్ట్ అవుతా.
అబ్బచా
బాబు తీసుకుంటా అంటే అద్దనా కాబట్టి ఇప్పుడు నేను కూడా తీసుకోవద్దు. రూల్స్ ఎవరికైనా.
అబ్బచా నేనున్నాగా.
ఓకే రైట్, టైమర్ ఆన్ చేయి ఫన్నీ.
టైమర్ ఆన్ చేసి 449 అంటే నువ్వు ఒక 4లో తిన్నా 440లోనైనా తిను. మెల్లగా తిను, ఏం కాదు, 440లో తినచ్చు.
ఓకే అండి, ఇప్పుడే కాదు ఇవి మన ఐటమ్స్ అయితే ఇవి.
అబ్బా 4 49.
స్టార్ట్ చేయి.
స్టాండ్ కదులుతుంది.
ఓకే,
1 2 3 start go.
1 2 3 Start.
ఏ గెలుతా కావచ్చు.
లప్ప లప్ప తింటుండు.
అబ్బా ఫస్ట్ అవే తింటుండు. మంచిగా చూసుకో.
అయ్యో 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 అయ్యో, మెల్లగా తిను, ఏం కాదు, బాగానే టైం ఉంది. 449 అంటే బొచ్చ టైం ఉంది.
నవ్వులత్తలే కదా డాడీ? నవ్వులత్తలే నవ్వులత్తలే.
మెల్లది మెల్లది.
అవ్వ అయ్యో అయ్యో అబ్బో అయ్యో.
గుంతలో వదులు.
గొంతులో పోతలేవా?
చెప్పినా కానీ నేను పోతలేవని.
ఎందుకు బనానా తింటే దాంతో పోతుందని తింటున్నావా? టెక్నికా?
బాచి
మాట్లాడు, పన్నీర్ అన్నావు కదా మాట్లాడని.
మాట్లాడు.
బాగా బాగా
ఏమన్నా మాట్లాడు.
అచ్చా నేను 1 మినిట్ 3 బనానా కదా చేసిన, నువ్వేం చేయలే అంత 1 మినిట్ అలా
ఆడు కార అయిపోయింది, కార తిన్నాడు
అయిపోలేవా మొత్తం?
మొత్తం అయిపోలే కానీ ఫాస్ట్గానే తింటుండ్రు. డాడీ నేర్చుకున్నాడు, నిన్ను చూసి నేర్చుకున్నాడు ఎట్లా తినాలని, టెక్నిక్ నేర్చుకున్నాడు.
మన కార తిన్నా సగం మొత్తం అయిపోయింది. 1 మినిట్.
అమ్మా
ఎంత 1 మినిటే కదా, ఇంకా 3 మినిట్స్ ఉన్నాయి.
నేను అమ్మదు తింటాడు అదే షీ డాడీ ఫస్ట్ వచ్చి గెలుచుకునేటట్టున్నాడు.
తెలుసుకునేటట్టే ఉన్నాడు రో.
నువ్వు ఆయన దగ్గర తిన్నావు.
నా బోర్డు నేను తినాలి, నేను తినాలి.
మమ్మీ నమ్మలేదు.
మెల్లగా తిను, సరం పడతాయి అవి. కుంభకర్ణుడు తిన్నట్టే తింటున్నావు
కోరికలు ఉంచుకోవద్దు ఫ్రెండ్స్, ఆ కోరికలన్నీ తెలుస్తాయి. ఇక
ఏంటి ఫ్రెండ్స్? నువ్వే విన్ అయితే అనుకున్నావా?
2 మినిట్స్ అయితే మొత్తం అయిపోయేటట్టుంది పోయి.
మొన్ననైతే ఎగ్గులు ఓం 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 అని తిన్నావు. ఓన్లీ బనానాలు అయితే నువ్వే అయ్యేటవు నీకు కావచ్చు కదా. కారతోని నీకు మిస్ అయిపోయింది.
అదే బనానా అయితే నేను ఒక నిమిషంలో కాదు, ఒక నిమిషంలో తినేసేటోడిని.
తినేసినావు ఆల్రెడీ ఒక నిమిషంలో. కారతోనే 3 మినిట్స్ తిన్నావు.
2 అయిపోయింది.
2 అయింది, బాగేం కాలే.
అబ్బా చూడ అనుకున్నా.
2లో తిందాం అనుకున్నావా?
అగో అగో, నేను చూడకముందు కొంచెం కారం పెట్టిన అయింది అప్పుడు.
ముక్కినట్టే ఉన్నాడు.
అగ్గ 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 అగో ఒక చుక్క వాటర్. ఓ ఇంకా చాలా టైం పడుతుంది, నువ్వు ఆఫ్ చేయకు ఇప్పుడే.
చెప్తా చెప్తా.
చుక్క వాటర్ కూడా తాగలేదు ఏంది?
అదే కదా మరి. అగ్గ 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 అగ్గ.
3 minutes. నాకన్నా ముందు ఉన్నాడు పో.
అమ్మా
ఓకే
అయిపోయా, నేను అవుట్.
నాకు చాలా క్రిటికల్ పోటీ ఇచ్చిండు.
ఓకే అండి. అమ్మా చూద్దాం, అంత ఇది ఏం లేదు ఈ బుక్కుడు.
200.
సరే మా శ్రీదేవి చూద్దాం ఇక. ఓకే
ఏమో Friends, Bunny బాబు అయితే కొంచెం హైలోనే ఉన్నాడు.
Last 2 minutes.
తర్వాత భావన అయితే ఒకటేసారి డౌన్ అయిపోయిండు.
Reset reset reset.
256 అంటే నేను ఏమంత తక్కువ 230లో తినాలి. నా నుంచి అవుతుందో మరి కాదో. మ్యాక్సిమం ట్రై చేస్తా గెలవడానికే, ఖచ్చితంగా గెలుస్తా.
నీయేనా 200 నీయేనా?
ఈ 200 అయితే నాకే ఇయ్యాలా?
ఆడ పెట్టు, ఆడ పెట్టు, రూల్స్ రూల్స్ ఎక్కడ పెట్టు, నేను తీసుకోపోతున్నా అంతేనా?
ఏ నాకే ఎట్లయినా
సరే చూద్దాం కానీ.
చూద్దామా?
ఎట్లయినా నాకే కదా. ఇక పెడితే మీ సాటిస్ఫాక్షన్కు ఎట్లయినా నాకే.
ఓకే ఓకే ఓకే, ఆగు ఆగు, నువ్వు ఓకేనా అంటే నువ్వు పట్టుకొని ఉంటాను రెడీగా.
ఓకే.
పెట్టాలి గట్ట ఆడ పెట్టాలి, మేము గట్ట తీసుకోలేదు.
ఏడ పెట్టు.
అయ్యో పట్టుకుంటే ఏమన్నా నోట్లో పెట్టుకున్నానా?
మా వీడియో చూస్తావా? ఆగు, ఇటు నువ్వు వచ్చిన తర్వాత ఇప్పుడేనా? ఇప్పుడే పట్టుకుంటావు రెడీ.
స్టార్ట్.
ఓ ముందుగానే పట్టుకుని ఉందిరా మమ్మ అయితే. మనం ఇలా పట్టుకోలేదు చేతిలో కూడా, స్పూన్ పట్టుకున్నాం అంతే మనం. యా చూద్దాం, అయినా కూడా కింద పడదు, కింద పడితే చూడు మరి, ఆయన కిందికి దొబ్బుతుంది ఇట్లా మమ్మీ కూడా అప్పుడప్పుడు. ఓ బాగానే ఫాస్ట్ తింటారు. ఓ కింద పడతాయి. అగో అగో ఆగో మళ్ళీ పడ్డది.
ఫుల్ పడ్డాయి.
ఆగో నాది ఒక్కటి కూడా పడలేదు, అవన్నీ ఉన్నాయి.
నాకు కూడా వాళ్ళే, నాకు పడ్డది.
పని బాబు ఇప్పుడు చూడలేదు, ఇక్కడ పెట్టుకో, అవసరం అయితే ప్లేట్ పెట్టుకో ఇక్కడ.
ప్లేట్లో పెట్టుకుంటున్నా.
అదేంది చీటింగ్ చీటింగ్ చేయద్దు ఎట్లా ఎట్లన్నది నేర్చుకుంది నన్ను చూసి.
డాడీ తిన్నాడు తింటుంది.
మొన్న నన్ను చూసి మీరు నేర్చుకోలేదు ఎగ్గులు తినేటప్పుడు? ఎట్లా మాట్లాడు, మాట్లాడితే మాట్లాడతలేదేంది? యాకి చేయమని చెప్పు. అయ్యో కదండి.
చిరిగిపోయినయ్యమ్మ
అయ్యో అయ్యో మాట్లాడేమన్నా మాట్లాడితే ఏమైంది? ఏ ఒక ముచ్చటైనా మాట్లాడితే మీరు మాట్లాడలేదా?
మేము మాట్లాడా కొంచెమన్నా మాట్లాడినా మేము. ఓ చుక్కగా మాట్లాడినా నేను.
మాట్లాడు.
మాట్లాడు.
అయిపోయినా మాట్లాడతా.
అయ్యో ఎప్పుడు అయిపోయిన తర్వాత మాట్లాడతారు, ఇంకెప్పుడు అయిపోతాయి?
ఏయ్
అగో ఏం తిండి అది?
1 మినిట్ అయిపోయింది, 2 మినిట్స్ అయిపోయింది.
నువ్వు అయితే కింద పడితే తన అవి చీరగా పడతాను ఆల్రెడీ మాకు.
గదే
ఏమో మరి ప్లేట్ చక్కగా పెట్టుకో.
పడేస్తుంటాడు. చూస్తున్నా.
ఏమో రేటు ఉంది అలా పోతే మమ్మీ ఇన్ని కొట్టేటట్టే ఉంది అందా చూస్తే.
ఏ కొట్టాలి
అవో చూడావు కింద దొబ్బుతుంది అయిందా అటు అయిందా దొబ్బినట్టు దొబ్బుతుంది కింద. నువ్వు గమనిస్తాను మరి పని బాబు.
నొక్కుతూనే గన్ను. ఇదివరకు 2-3 పడ్డాయి.
మరి చూడు నువ్వు కరెక్ట్ చూడు. నేను టైం వాడు చూసే వరకు అరే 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 చూసిన అగ్గో అన్నీ పడ్డాయి.
పడ్డాయి పడ్డాయి పడ్డాయి. అగ్గో
అంటే అవి తినచ్చు ఏం కదా, ప్లేట్లో పడ్డాయి ఎవరు కనబడతాయి.
అగ్గో.
మళ్ళీ చేతి పెడితే ఓడిపోయినట్టే లేదు. నేను పెట్టింది పెట్టినావా?
ఆమె చెప్తా ఫస్ట్ చెప్పింది డాడీ.
ఫస్ట్ చెప్పినా నేను.
పడ్డాయి పడ్డాయి.
ఇంకా ప్లేట్ అయితే మనం తీసుకుంటే తీసుకో కానీ కింద పడ్డాయి.
నోరుకున్నది నోరుకున్నది నోరుకున్నది. కింద పడుకో, కింద పడ్డాయి, ఫుల్ పడ్డాయి.
ఫుల్ కింద పడ్డాయి, ఫుల్ కింద పడ్డాయి, ఫుల్ కింద పడ్డాయి, ఫుల్ కింద పడ్డాయి, ఫుల్ పడ్డాయి, పరిగెడక పడ్డాయి.
కావాలనే పడేస్తుంది, కావాలనే పడేస్తుంది రా. అదే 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 అరే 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 ఏమో అయ్యేటట్టుంది కదా, మిరాకి చేసేటట్టుంది కదా.
టైం చూసుకుంటూనే ఉండు నువ్వు.
టైం అప్పుడు కాడు ఉండాలి. ఇక ఆగు, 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 ఆగు. చాలు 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 చాలు, కుక్క పడుతుంది. నీళ్ళు తాగు, కొన్ని నీళ్ళు తాగే, కొన్ని నీళ్ళు తాగంటే కొన్ని నీళ్ళు తాగు, నీళ్ళు తాగు.
అయిపోయి అయిపోయి మామ విన్ను పో.
కనబడదు నోటి ఉంది, టైట్గా ఉంది.
ఉంది ఉంది
అప్ప తెలివి చూడు ఎట్లా ఉపయోగిస్తాను చూడు. ఇప్పుడు ఓకే.
ఉంది, ఇంకా ఉంది, ఇంకా ఉంది నోట్లే, ఇంకా ఉన్నాయి ఉన్నాయి.
ఏది? ఇక అది పండు కొంచెం ఉంది కానీ సరే అది 246.
లేదు, బండగత్తుకుంటే నేనేం చేయాలి?
అగో నాయన్ని
నేను 256.
56.
50 అయింది. 10 మినిట్స్ 10. అబ్బా
నాకే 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 నాకే
ఓ ఈరోజైతే
ఇంకా నోట్లు ఉన్నాయి నీకు చీటి.
అమ్మా, ఇగో ఏది ఏది ఒక్క ఒక్క ఇత్తు కూడా లేదు.
ఆ కింద చూసుకో, అవన్నీ చూడు,
కొన్ని
అవి నా గ్యారంటీ ఏంది అమ్మా?
అవన్నీ నీయే.
ఇంకో రెండే ఇత్తులు,
ఇక ఓకేలే. ఇక ఇప్పుడు తింటే లాభం అయిపోయిన తర్వాత
అయిపోయింది ఎలాగో.
రెండు ఇత్తులకు ఇప్పుడు 10 సెకండ్స్ అయితే రెండు ఇత్తులకు.
10 మినిట్స్ తీసేయమంట, 10 సెకండ్స్. సరే ఇగో ఎలా ఎలా అయితే మా శ్రీదేవి 200 గెలుచుకుందండి. అబ్బా తినమర పట్టుకున్నా, మంచిగా పట్టుకో.
అయ్యో,
అయ్యో ఈ హడావిడిలో ఏం తెలుస్తూనే తెలుస్తుంది. అయ్యో ఏవో ఏమన్నా రెండు చీరలు అయితే పోయా.
నాకైతే 200. జుమ్ జుమ్ జుమ్. 200 రెండు చీరలా?
100 రూపాయలు కదా తీసుకుంటారు కదా, 100 రూపాయలు ఆఫర్ అంటే ఉరుకుతారు కదా మీరు.
అబ్బా, చాలా చాలా కష్టం అయిపోయింది ఫ్రెండ్స్.
మంగళంలో ఆడ ఈడ 100 రూపాయలు పెట్టినట్టే.
మొన్న ఎగ్గుల కంటే క్రిటికల్గా ఉంది ఇదైతే. బనానాలు లపలపనే తిన్నాం కానీ మళ్ళీ బనానాలు కూడా కొంచెం పచ్చి పచ్చిగున్నట్టున్నాయి.
అవి అవి తినడు ఇబ్బంది.
ఇవాళనే కొనుక్కొచ్చాం కదా, బాగా పండుకు రాలేదు. మొత్తం మీద ఏదో సాయశక్తులా ప్రయత్నించి విన్ అయితే అయినా 200 అయితే గెలుచుకున్నా.
అయ్యో ఓకే ఫ్రెండ్,
ఇంత కష్టపడ్డందుకు నాకైతే గెలిచినందుకు ఒక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే కొత్తగా చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోండి Friends.
అలాగే కొత్తగా చూసే వాళ్ళు మా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి friends.
Okay friends, bye.
Okay friends, bye. Next వీడియోలో కలుసుకుందాం.
మరో నెక్స్ట్ వీడియోలో మరో ఎగ్జైటివ్ వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. బాయ్.
Okay friends, bye. నేనైతే విన్ను.